కీర్తికాంక్ష అండి వికాసం ఆపు చేసేస్తుంది. ఈ కీర్తికాంక్ష చాలా పెద్దవాళ్ళు ఉంటుంది. మన మాట వదిలేయండి. రామకృష్ణ పరమహంస అంటాడండి, మామిడి పండు తినటానికి బాగానే ఉంటుంది, మామిడి పండు తినటానికి బాగానే ఉంటుంది. మనం మామిడి పండు తిందామని అక్కడ పెట్టుకుంటాం అనుకోండి, ఏ కాకులు వచ్చి పొడి చేస్తాయనుకోండి, ఏ కాకులు వచ్చి మామిడి పండుని పొడి చేస్తాయనుకోండి, తినటానికి కాకులు వచ్చి పొడిశాక ఏం చేస్తాం, దాన్ని వదిలేస్తాం, తినం ఇంకా. అలాగే ఎంత అది అలాగే ఈ జీవుడు ఎంత మంచివాడైనప్పటికీ ఈ జీవుడి ఆ కీర్తికాంక్ష కనుక ఈడి ఆ మామిడి పండు వచ్చి మామిడి పండు కాకి పొడి చేస్తే ఇంకా మామిడి పండు ఎలా ముట్టుకోం, మనం ఎంత మంచివాడైనప్పటికీ ఆ కీర్తికాంక్ష అలా పట్టుకుంటే మనం దేవుడు మనల్ని కూడా వదిలేస్తాడు. మామిడి పండు మనం వదిలేస్తాం, కాకి ముట్టుకుందని వదిలేస్తాం. అంతే కుక్క వచ్చి అన్నం ముట్టుకుంటే మనం ఇంకా తినం ఉండదు. కాకి వచ్చి మన మామిడి పండు తిందాం అనుకుంటున్నాం అనుకోండి, కాక పెడి ఈ లోపల కాకి వచ్చి పొడి చేసింది అనుకోండి, వదిలేస్తామండి. పండు మంచిదని కాకి వచ్చి పొడి చేసింది. అలా మనం ఎంత మంచి వాళ్ళైనప్పటికీ మనలో మంచిదనం ఆ కీర్తికాంక్ష పట్టుకుందే దేవుడు వదిలేస్తాడు. అసలు మనకి చాలా మందిలో నేను చూశానండి, పెద్దవాళ్ళు మన మాట వదిలేండి, చాలా పెద్దవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు ఇలా అనుకున్న వాళ్ళని కూడా వయసు వచ్చేసిందే కూడా చావటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు కూడా కీర్తికాంక్ష విడిచిపెట్టదు. శాస్త్రంలో చెప్తాడండి, అది లోపల కుళ్ళిపోతా ఉంటావు నువ్వు. మిల్టన్ అంటాడండి ప్యారడైస్ లాస్ట్ అని, పోగొట్టుకున్న మోక్షం, పోగొట్టుకున్న స్వర్గం, పోగొట్టుకున్న శాంతి, పోగొట్టుకున్న ఆనందం అని రాస్తూ ఒక పోయిటరీ రాస్తాడు మిల్టన్ ప్యారడైస్ ప్యారడైస్ లాస్ట్ అని. వాడు చెప్తాడండి మిల్టన్, వయసు వచ్చాక మూలపడ్డాక కోరికే తగ్గిపోతుంది. మంచం పట్టినోడికి ఇంకా కోరిక ఏంటండి, ఒలకాట్లో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నవాడికి ఆడికి ఇంకా కోరిక ఏంటిది, కోరిక తగ్గిపోతుంది. ఇంట్లో వాళ్ళు ఎవళ్ళు పట్టించుకోరు, చెప్పేవాళ్ళు ఊరికి అంటారు మంచం పడి, ఆడికి కోపం తగ్గిపోతుంది. లోపల కోపంలో ఏం చేస్తాడు, కో అస్మానం కోపం తెచ్చుకుంటే ఇది పెట్టేవాళ్ళు కూడా పెట్టుంటారు. ఆ కోడలు ఏమన్నా తిట్టినా అలా పడి ఉంటాడు, ఏం చేస్తాడు, లేకపోతే పోలేదు. అలాగే వాడు మంచివాడు అనుకోకుండా లోపల పొగరబోతాను పొట్ట కోసం పడి ఉంటాడని, ఆ కోడలు ఎన్ని తిట్లు తిట్లు అన్నీ పడతాడు అన్నాడు. అలాగే నాడు బుద్ధిమంతుడు అనుకోకుండా ముసలోడు బుద్ధిమంతుడు అనుకోకండి, ఆడు తిరిగి తిట్టడం మీకు తిరిగి తిట్టే శక్తి లేక అలా పడి ఉన్నాడో, తిరిగి తిరిగి ఇది ఉండదేమో అని ఇవన్నీ చెప్పండి. ఆ ముసలాడికి కోరికలు పోవచ్చు, ముసలితనం వచ్చాక కోరికలు పోవచ్చు, ఇంట్లో జరగబోతుండదు అణిగుండొచ్చు, అణిగి అణిగుండొచ్చు. తర్వాత ఈ సంపాదించే శక్తి పోవచ్చు, అంటే బయటికి వెళ్ళి సంపాదించుకునే శక్తి పోవచ్చు, అన్నీ పోవచ్చు. ఆ చచ్చివాడు కూడా కీర్తికాంక్ష పోదని మిల్టన్ చెప్పాడు.
అంటే నువ్వు ఏదైనా మంచి పని చేస్తే కీర్తిని దృష్టిలో పెట్టుకుని చేయకు, గొప్పల దృష్టిలో పెట్టుకుని చేయకు. గొప్పలకు వెళ్తే తెప్పలు వస్తాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం పొందటానికి చెయ్యి. యేసుక్రీస్తు అంటాడండి, కుడి చేయి చేసి పని ఎడం చేయికి మటుకు ఎందుకు తెలియాలంటాడు. ఇతరుల మాట వదిలేయండి, నీ కుడి చేయి చేసి పనికైనా ఎడం చేయి ఎందుకు చెయ్యాలి? నీ కుడి చేయి పని చేస్తే అది ఎడం చేయికి ఎందుకు తెలియాలి?